Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు వరలక్ష్మి అమ్మవారి ప్రసాదాలలో బెల్లం గారెలు చేసామండి. సో దాని ప్రాసెస్ అనేది ఎలా అని చూసేయండి. ఫస్ట్ అయితే మనం మినపప్పునైతే ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత దాన్ని బాగా క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కొంచెం గట్టిగానే. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని గారెలు డీప్ ఫ్రై అయ్యేంత ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు మనము గారెల పిండిలోకి మనం కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం ఒక టూ స్పూన్స్ గోధుమ నూక వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేత్తో ఒత్తుకుంటూ మధ్యలో హోల్ పెట్టుకొని గారెలను అయితే వన్ బై వన్ కళాయికి సరిపడినన్ని గారెలు అయితే వేసేసుకోవాలి. సో ఇవైతే వేసేసుకున్న తర్వాత మనం వాటిని వన్ బై వన్ టర్న్ చేసుకోవాలి. సో ఇవి అయితే బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు మనం వాటిని అయితే తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. అలాగే మొత్తం పిండి మొత్తాన్ని గారెలు వేసేసుకొని తీసుకుంటూ ఉండాలి. సో మొత్తం గారెలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం ఈ గారెల కోసము పాకాన్ని అయితే ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు పాకం కోసం అయితే మనం ఫస్ట్ బెల్లాన్ని తీసుకొని దాన్ని తరుముకొని పెట్టుకోవాలి. సో ఇలా మొత్తం బెల్లం అంతా తరిగేసిన తర్వాత ఒక చిన్న కళాయి పెట్టుకొని ఆ కళాయిలో మనం తరిగిన బెల్లం కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే మరగనివ్వాలి. సో బెల్లంలో తొక్కు అవి ఉంటుంది కాబట్టి సో ఫస్ట్ మనం బెల్లం కరిగిపోగానే దాన్ని అయితే స్ట్రైన్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్ట్రైన్ చేసిన తర్వాత ఆ ఉన్నదాన్ని పాకం కోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాకాన్ని అయితే బాగా తీగ పాకం వచ్చేంత వరకు అయితే మేము పెట్టుకున్నామండి. సో మీరు కొంచెం పాకం సరిపోద్ది అనుకుంటే అక్కడితో ఆపేయండి. సో ఇలా తీగ పాకం వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ పాకంలోని వన్ బై వన్ గారెలని డిప్ చేసుకుంటూ టర్న్ చేసి తీసి పళ్ళెంలో పెట్టుకుంటే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన బెల్లం గారెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. సో మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టిగా కొట్టేయండి. Thanks for watching our video. Bye bye.